T S R T C mini Vajra bus driver అశ్లీల చిత్రాలు చూస్తూ వాహనం నడిపాడంటూ సంబంధిత అధికారులకు ఓ ప్రయాణికుడు ఫిర్యాదు చేశారు. వరంగల్ టూ డిపోకి చెందిన T S zero three Z zero three four zero number గల వజ్ర బస్సు సర్వీసు నిన్న హైదరాబాద్లోని కూకట్పల్లికి వస్తున్న సందర్భంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ మేరకు జనగామ డిపోలో నాగలింగం అనే ప్రయాణికుడు ఫిర్యాదు చేశారు. వరంగల్ నుంచి బయలుదేరిన ఈ బస్సులో సదరు ప్రయాణికుడు ఇందులో ప్రయాణిస్తున్నాడు. బస్సు స్టేషన్ గన్పూర్ దాటగానే కుదుపునకు లోనయ్యింది. ఈ క్రమంలో నావిగేషన్ నిమిత్తం బస్సు డ్రైవర్ ఉపయోగిస్తున్న ట్యాబ్లో నీలి చిత్రాలు చూస్తున్నట్టు నాగలింగం గమనించారు. వెంటనే బస్సును ఆపించి ఈ విషయమై డ్రైవర్ని నిలదీయగా బుకాయించాడు. ఈ క్రమంలో ప్రయాణికులంతా కలిసి బస్సును జనగామ డిపోకు తీసుకువెళ్లి అధికారులకు ఫిర్యాదు చేశారు. ట్యాబ్లో అశ్లీల చిత్రాలు చూస్తున్నాడనేందుకు ఆధారాలు దొరకడంతో డ్రైవర్పై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా ఈ విషయమై సదరు ప్రయాణికుడు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.